Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో పాండవులందరూ తన తల్లి మాట ప్రకారం hasthinapuram వెళ్ళకూడదని నిర్ణయించుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
సంగ్రామాల జ్వాల ఇదే, విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము స్వార్థ కళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం.
అందరూ కలిసి ఆ భవనం నుంచి బయటకు ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో పురోచనుడు భవనానికి నాలుగు వైపులా నిప్పంటించేస్తాడు. ఆ విషయం తెలియక పాండవులందరూ కలిసి ఒకవైపు నుంచి బయటకు వెళ్దామని నిర్ణయించుకొని ఆ తలుపు తీసిన వెంటనే పెద్ద ఎత్తున మంటలు వస్తాయి. అప్పుడు వాళ్ళకి విషయం అర్థమైపోతుంది, పురోచనుడు నాలుగు వైపులా నిప్పంటించేశాడని. వాళ్ళందరూ ఏం చేయాలో తోచక ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో భీముడు, అర్జున, ఈ మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి కనుక నీవు వరుణాస్త్రాన్ని ప్రయోగించు, ఆ వరుణాస్త్రం వల్ల ఆ మంటలన్నీ ఆరిపోతాయి అని అంటాడు. అప్పుడు ధర్మరాజు కొంచెం సేపు ఆలోచించి, వద్దు అర్జున, నువ్వు వరుణాస్త్రాన్ని ప్రయోగించవద్దు, ఎందుకంటే మనం జీవించి ఉన్నట్లు కూడా ఎవరికీ తెలియకూడదు. ఒకవేళ వరుణాస్త్రం వల్ల మంటలన్నీ ఆరిపోతే అందరికీ మనం జీవించి ఉన్నట్లు తెలుస్తుంది అని అంటాడు. అప్పుడు అర్జునుడు కూడా ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అర్జునుడికి కృష్ణుడు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. అప్పుడు ధర్మరాజుతో, అన్నయ్య, నాకు మాధవుడు ద్వారక నుంచి వచ్చేటప్పుడు గుప్త సరస్వతీదేవి కథ చదవమని చెప్పాడు. ఆ సరస్వతి కథ ఏమిటంటే, ఒకనాడు సరస్వతీదేవి తన చేతిలో అగ్నిని మోయలేక భూమి లోపల నుంచి ప్రవహించిందట. బహుశా మాధవుడు నాకు ఇది ఈ విషయం చెప్పడానికే ప్రయత్నించి ఉంటాడు అని అంటాడు. అప్పుడు ధర్మరాజు, అవును అర్జున, ఇది మంచి ఆలోచన, మనము కూడా అలాగే చేద్దాము అని అనుకుంటారు. ఆ తర్వాత అందరూ కలిసి మంటలు తక్కువగా ఉన్న వైపు వెళ్తూ ఉంటారు. ఒకానొక సమయంలో పాండవులు నలుగురు ఒకవైపు, కుంతీదేవి అర్జునుడు ఒకవైపు ఉండిపోతారు. అప్పుడు వాళ్ళందరూ భయపడుతూ ఉంటారు. అప్పుడు అర్జునుడు వెంటనే, భీమన్నయ్య, నేను అమ్మను ఇటువైపు నుంచి అటువైపుకు విసురుతాను, నువ్వు జాగ్రత్తగా పట్టుకో అని చెప్పి అర్జునుడు కుంతీదేవిని ఎత్తుకొని భీముడికి వేస్తాడు. భీముడు జాగ్రత్తగా పట్టుకుంటాడు. ఆ తర్వాత కుంతీదేవి, అర్జున, నీవు వచ్చే వరకు మేము ఇక్కడే ఉంటాము అని అంటుంది. అప్పుడు అర్జునుడు, లేదన్నయ్య, ముందు అమ్మని తీసుకువెళ్ళండి, ఆ తర్వాత నేను మంటల నుంచి ఎలోకలా తప్పించుకొని వస్తాను అని చెప్తాడు.
కానీ కుంతీదేవి బాధపడుతూ నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది. అప్పుడు ధర్మరాజు కూడా అర్జున నువ్వు వచ్చే వరకు మేము ఇక్కడే ఉంటాము, నీవు జాగ్రత్తగా మంటలను తప్పించుకొని రమ్మని చెప్తాడు. అప్పుడు అర్జునుడు లేదన్నయ్య, ముందు మనం అమ్మను సురక్షితమైన స్థలానికి చేర్చాలి, మీరు వెళ్ళండి అని చెప్తాడు. అందరూ కలిసి కుంతీదేవిని ఒప్పించి మంటలు లేని సురక్షితమైన స్థలానికి తీసుకువెళ్తాడు. అప్పుడు భీముడు గట్టిగా కింద కాలు పెట్టగా అక్కడ ఒక గుంటలాగా ఏర్పడుతుంది. అక్కడికి మంటలు చేరకుండా ఉంటాయి. అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు కుంతీదేవి ధర్మరాజుతో, యుధిష్ఠిరా, నీవు నీ తమ్ముళ్లను తీసుకొని బయటకు వెళ్ళు, నేను అర్జునుడు వచ్చిన తర్వాత అర్జునుడు తీసుకొని వస్తాను అని చెప్తుంది. అప్పుడు సహదేవుడు లేదన్నయ్య, మనం ముందు అమ్మని కాపాడాలి, మనం ఎక్కడికి వెళ్ళొద్దు అని అంటాడు. అప్పుడు ధర్మరాజు కూడా అమ్మ మేము ఎక్కడికి వెళ్ళము, ఉంటే అందరం ఒకే చోట ఉన్నాము, చనిపోయినా కూడా అందరం కలిసే చనిపోతాము అని అంటాడు. అప్పుడు నకులుడు అన్నయ్య, మనము అమ్మకు చుట్టువైపు చుట్టుపక్కల నుంచుంటే అమ్మ దగ్గరకు మంటలు రాకుండా ఉంటాయి, మనం భస్మమైనా పర్వాలేదు కానీ అమ్మ సురక్షితంగా ఉండాలి అని అంటాడు. అప్పుడే అర్జునుడు మంటలు తప్పించుకొని అక్కడికి వస్తాడు. అందరూ సంతోషపడతారు. కుంతీదేవి కూడా చాలా సంతోషించి పరిగెత్తుకుంటూ అర్జునుడి దగ్గరికి వెళ్ళి అర్జునుడితో అర్జున నాకు చాలా భయమేసింది అని అంటుంది. ఆ తర్వాత అందరూ కలిసి ఒకరి చేతిలో ఒకరు చేతులు వేసుకొని గట్టిగా భూమిని తవ్వటం ప్రారంభిస్తారు. అప్పుడు భూమి కూడా చాలా లోపలికి వెళ్తుంది. అదే సమయంలో హస్తినాపురం నుంచి భీష్ముడు కూడా వారణావతనానికి వస్తాడు. వారణావతనం భవనము కాలిపోవడం దూరం నుంచే భీష్ముడు కనిపెడతాడు. అక్కడి నుంచే వరుణాస్త్రాన్ని వేస్తాడు. ఆ వరుణాస్త్రం వల్ల భవనం పైన వర్షం పడుతుంది. అప్పుడు భవనంలో ఉన్న మంటలన్నీ ఆరిపోతాయి. ఆ తర్వాత భీష్ముడు భవనం లోపలికి వెళ్తాడు. అక్కడ ఎవరూ కనిపించరు. భీష్ముడు చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.